నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల డెబ్భైవ వినిపించే కథ V K six seven zero Shri Singeetam Srinivasarao గారి కథ భజన విజయం. ఈ కథ వారి కథల సంపుటి సింగీతం శ్రీనివాసరావు క రాజు కథలులో ప్రచురించబడింది. రచయిత శ్రీ సింగీతం శ్రీనివాసరావు గారి గురించి పరిచయం చేయటం దుస్సాహసమే అవుతుంది. వారు నిశ్శబ్దంగా మనల్ని తీసుకెళ్లిన పుష్పక విమానం మనం మర్చిపోగలమా? నెల్లూరు జిల్లా ఉదయగిరిలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటిన జన్మించిన సింగీతం వారు గూడూరు, నెల్లూరు, మద్రాసులలో విద్యాభ్యాసం చేసి సైన్స్ డిగ్రీ సంపాదించారు. అధ్యాపక వృత్తితో జీవితం ఆరంభించిన వీరు ఈనాడు ఉత్తమ తెలుగు దర్శకులుగా స్థిరపడ్డారు. ప్రఖ్యాత దర్శకులు కెవి రెడ్డి గారి దగ్గర దొంగరాముడు, మాయాబజార్ చిత్రాలకు సహాయకుడిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో చిత్రరంగ ప్రవేశం చేశారు. తరువాత దర్శక స్థానం అందుకున్నారు. ఆ పైన సుమారు అరవై చిత్రాలకు పైగా దర్శక బాధ్యతలను నిర్వహించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, ఇంగ్లీషు చిత్రాలు ఎన్నిటికో దర్శకులయ్యారు. దాదాపు చాలా చిత్రాలు విజయవంతంగా శతదినోత్సవాలు జరుపుకున్నాయి. సంస్కార కన్నడం, తరం మారింది, పుష్పక విమానం, అపూర్వ సహోదర్గళ్, ఆదిత్య మూడు వందల అరవై తొమ్మిది వంటి పలు ఉత్తమ చిత్రాలు సింగీతం వారికి రాష్ట్రపతి పతకాలు, నంది అవార్డులు, ఎల్వి ప్రసాద్ అవార్డులు వంటి ఉన్నతమైన ప్రతిష్టాత్మక బహుమానాలు అందించాయి. విశేషంగా గుర్తింపునిచ్చాయి. వీరికి సరికొత్త ప్రయోగాలంటే ఇష్టం. కర్ణాటక జర్నలిస్టుల సంఘం శ్రీనివాసరావు గారి జీవిత చరిత్రను గ్రంథరూపంలో వెలువరించటం వీరికే దక్కిన ప్రత్యేక గౌరవం. చిత్రానికి కథ ప్రాణం, సిద్ధహస్తుడైన కథకుడే దర్శకుడైతే ఆ పరుసువేది పరిజ్ఞానమే సింగీతం వారి చిత్ర విజయ రహస్యం. ఈనాటి వినిపించే కథ భజన పరుల గురించి ప్రఖ్యాత రచయిత, నటులు గొల్లపూడి మారుతీరావు గారు ఏమంటారంటే, భజన పరులు కథలో రెండు దేవాలయాలు, నారాయణుడిది ఒకటి, నరుడిది ఒకటి. నరుడి దేవాలయంలో భజనలు విరివిగా సాగాయి. క్రమంగా నరుడి దేవాలయమే ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకు? అక్కడ నరస్థుతి ఘనంగా సాగుతుంది కనుక. ఏది రాణించాలన్నా భజన చేసేవాళ్ళు ఉండాలి అంటారు రాజుగారు. పక్క ఎముకలు నొప్పెట్టేలాగా నవ్వొచ్చినా ఎక్కడో చిన్న ముల్లు గుచ్చిన వాడి మన కూడా తగులుతుంది కేవలం రెండు పేజీల ఈ కథ చదివాక. వ్యంగ్యం కత్తి, హాస్యం చురక. కత్తి బాధిస్తుంది, చురక జీవమనిపిస్తుంది. గాయం హింస, ఘాటు హెచ్చరిక.
ఇక కథలోకి వెడదాం. మరి ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తున్నాను. శ్రీ సింగీతం శ్రీనివాసరావు గారి భజన విజయం. క రాజుగారి రాజ్యంలో ఉన్న ప్రత్యేకతల్లో ఒకటి అక్కడున్న నరనారాయణుల ఆలయాలు. ఇవి రెండు. నగరం ఉత్తరాన నారాయణుడి గుడి ఉంటే దక్షిణాన నరుడి గుడి ఉంది. ఒకప్పుడు నరనారాయణులకు ఒకే దేవాలయం ఉండేదిట. అప్పుడున్న ఒక రాజుగారికి నరనారాయణులు స్వప్నంలో కనిపించి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నగరక్షేమం కోసం నారాయణునికి వేరేగా, నరుడికి వేరేగా దేవాలయాలు కట్టడం జరిగిందంటారు. ఎలాగైతేనే ఇవి అరుదైన ఆలయాలు. కానీ రాను రాను వీటిని సందర్శించే జనం సన్నగిలుతున్నారనేదే క రాజు ఆవేదన. దీనికి ముఖ్యమైన కారణం అక్కడున్న పూజారి బాగా వృద్ధాప్యంలో ఉండటం. పైగా రెండు గుడులు అతనే చూసుకోవాల్సింది. ఏ గుడికి ఎప్పుడొస్తాడో తెలీదు. దానికి తోడు ఈ వయస్సులో అతను అర్చన చేస్తుంటే ఎవ్వరికీ వినపడేది కాదు. దీంతో భక్తులకు గుడికెళ్లాలనే ఉత్సాహం అంతగా ఉండేది కాదు. క రాజు మంత్రిని పిలిపించి తన ఆలోచనని వివరించాడు. మంత్రి, మీరు వెంటనే ఇప్పుడున్న వృద్ధ పురోహితునికి పారితోషికంతో పాటు విశ్రాంతిని జతచేసి ఇప్పించండి. ఆ తరువాత ఒక సమర్థుడైన వ్యక్తిని ఎంపిక చేసి అతణ్ణి పెద్దదైన నారాయణస్వామి ఆలయానికి పూజారిగా నియమించండి అన్నాడు. మరి నరుడి గుడికి ఏదో చెప్పబోయాడు మంత్రి. అది చిన్న గుడేగా, దానికి ఎవరినో చూడమని మన ధనపాలుడికి చెప్తాను అన్నాడు క రాజు. మొత్తం పెత్తనం తన చేతి కిందే ఉండాలని మంత్రి ఇష్టపడ్డ క రాజు ఆజ్ఞ అయిన తరువాత ఏమీ మాట్లాడలేక సరే అన్నాడు. కేశవశర్మ సంస్కృతంలో అసమాన పండితుడే కాక వివిధ పూజా వ్రత నిర్వహణలో ఉద్దండుడు. అతని కంఠంలోంచి ఖంగుమంటూ సుప్రభాత శ్లోకాలు, సహస్రనామార్చనలు దొల్లుతుంటే వాటి ఉచ్చారణ స్వచ్ఛతకు, పవిత్రతకు విజ్ఞులు ముగ్ధులయ్యేవారు. కేశవశర్మ కూడా దీన్ని దైవకటాక్షంగా ఎంచి ఉద్యోగాన్ని సవనీయంగా స్వీకరించాడు. కరాజు రాజ్యంలో మంత్రికి అనుచరులుగా వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు ఉన్నారు. ఆర్థిక విషయాలను చూసుకునే ధనపాలుడు, పసివారి క్షేమం చూసుకునే శిశుపాలుడు, ఇంకా గృహపాలుడు, న్యాయపాలుడు, ఇలా ఎందరో. వీరిలో ధనపాలుడు ముఖ్యుడు. ఎవరు ఏం చేయాలనుకున్నా ధనపాలుని అనుగ్రహం తప్పనిసరి. నగరంలోని బాలకవులు ధనపాలుని గురించి ధనపాలుడు కోపించిన కనుమరుగౌ కాసులన్ని క్షణమున మరియా, ధనపాలుడే కరుణించిన కనకపు వర్షముల కురియుగదరా సుమతి అంటూ విలాసంగా పాడుకునేవారు. ఈ విషయం క రాజుకు కూడా తెలుసు కనుక మంత్రిని నొప్పించక ధనపాలుని ఆదరిస్తూ చిన్న గుడికి ఒక పూజారిని చూడమని అతన్ని ఆదేశించాడు. దీర్ఘంగా ఆలోచించి ధనపాలుడు నారాయణ శర్మ అనే వ్యక్తిని ఎంపిక చేశాడు. ఈ వార్త విని తెలిసిన వాళ్ళు ఒకరినొకరు ప్రశ్నార్థకంగా చూసుకున్నారు. ఎందుకంటే నారాయణ శర్మ పెద్ద యాగాలు హోమాలు చేయగలిగిన సమర్థుడు కాదు సరికదా, చిన్నప్పుడు స్వల్పకాలం సంస్కృత పాఠశాలలో చదివాడట, అదెప్పుడో మర్చిపోయి ఉంటాడు. ఇప్పుడు అతని ముఖ్యమైన వ్యాపకం ఊళ్ళో పండగలు ఉత్సవాలు వచ్చినప్పుడు ఇంట్లోనే ప్రసాదాలు తయారు చేసి దేవుడికర్పించి వాటిని అమ్మడం. నారాయణుడి ప్రసాదమన్నా భక్ష్యాలన్నా జగత్ప్రఖ్యాతం. అయినా ఒక పూజారిగా ఇతన్ని నియమించడం ఏమిటని కొందరి సందేహం. ధనపాలుని ఈ నిర్ణయంలో ఒక రహస్యం ఉంది. నగరంలోని చిన్న పెద్ద వ్యాపారస్తులందరూ ప్రతి నెలా ధనపాలుడు దర్శనం చేసుకోవటం ఎప్పటినుంచో వస్తున్న అలవాటు. దీన్ని ఉభయ కుశలోపరి కార్యక్రమం అంటుండేవారు. తమ దగ్గరకు వచ్చిన ఒక్కొక్కరిని ధనపాలుడు రెండు రెండు కూడితే ఎంత అని ప్రశ్నించేవాడు. వచ్చిన వారంతా నాలుగు అని చెప్పి నాలుగు వరహాలిచ్చి వెళ్ళిపోయేవారు. ఇదే ప్రశ్నను నారాయణ శర్మను మొదట్లో కలిసినప్పుడు కూడా అడిగాడు. నారాయణ శర్మ మాత్రం అందరిలా కాకుండా కూడితే ఎంత ఉండాలని మీ కోరిక అని అడిగాడు. ఈ జవాబు ధనపాలుడికి చాలా నచ్చింది. అప్పట్నుంచి నారాయణ శర్మ ధనపాలుడి నమ్మకస్తుల్లో ఒకడు. ఆ నమ్మకంతోనే ఈనాడు నరుడి గుడికి అతన్ని పూజారిగా నియమించాడు. మంత్రి మాత్రం ఈ వార్త విని లోలోన సంతోషించాడు. నోట పలుకురాని నారాయణుడు ఎటూ పూజారిగా విఫలుడవుతాడు. దాంతో ధనపాలుడికి ఎనలేని అప్రతిష్ఠ వస్తుంది. ఆ సమయం కోసం వేచి ఉన్నాడు మంత్రి. ఒక శుభముహూర్తాన కేశవ శర్మ నారాయణ గుడిలో పూజలు మొదలుపెట్టాడు. గంభీరమైన కంఠస్వరంతో కూడుకున్న అతని స్వచ్ఛమైన మంత్రోచ్చారణ గర్భగుడిలో మారుమోగింది. కానీ దాన్ని ఆనందించడానికి అక్కడ పట్టుమని పది మంది కూడా లేరు. అదే సమయంలో నారాయణ శర్మ నరుడి గుడిలో పూజలు ప్రారంభించడానికి సన్నద్ధుడయ్యాడు. అతనికి ఒక్క ముక్క మంత్రం రాకపోయినా ముఖం మాత్రం సర్వజ్ఞుడికున్న మందహాసంతో తొణికిసలాడింది. అప్పుడు అక్కడున్న ఊళ్ళోని భక్తులు ఐదారుగురే. కాని నారాయణ శర్మ వెంట వచ్చిన అనుచరులు పది మందితో మొత్తం భక్తుల సంఖ్య పదిహేనయింది. ఇప్పుడు నారాయణ శర్మ ఒక కొత్త ప్రక్రియకు నాంది పలుకుతూ తన శిష్య బృందాన్ని ఉద్దేశించి, చూడండి, నేను మంత్రాలు చదువుతూ మీరు యాంత్రికంగా వింటుంటే దానివల్ల భక్తిభావం పుట్టదు.
పుణ్యలాభం లభించదు. అందుకని నేను అర్చన మొదలెట్టిన క్షణాన మీరందరూ భక్తిగా జయ జయ దేవా నరదేవా, జయ హే జయ హే నరదేవా అంటూ భజన మొదలుపెట్టండి. అర్చన కొనసాగించినంతసేపు భజన కూడా కొనసాగాలి. అప్పుడు మీకు నరభగవానుని కటాక్షం సంపూర్ణంగా లభించగలదు అన్నాడు. ఈ ఉపదేశం శిష్యులకు ఉద్దేశించిందైనా దాని ప్రభావం వల్ల అక్కడి భక్తులందరిలో ఒక కొత్త చైతన్యం ఆవరించింది. నారాయణ శర్మ ఓం అని అనగానే అందరూ జయ జయ నరదేవ అంటూ భజనలు మొదలెట్టారు. నారాయణుడు మధ్య మధ్య ఓం అంటూ ఏదో మంత్రం చెప్పినట్టు పెదములు కదులుస్తున్నాడు. భక్తులు ఇదేం పట్టించుకోలేదు. వాళ్ల భజనలో వాళ్ళు పూర్తిగా తన్మయులై ఉన్నారు. పూజ ముగిసింది. భక్తులు ఈ కొత్త ప్రక్రియకు ఆనందం వెలిబుచ్చుతుండగా నారాయణుడు లోపల నుంచి ప్రసాదాలను తెచ్చి అందరికీ పంచిపెట్టాడు. ఇనుమడించిన ఆనందంతో భక్తులు స్వీకరించి కొంత ప్రసాదాన్ని వారి వారి ఇళ్లకు తీసుకుపోయారు. ఇలా ప్రారంభమైన నరభగవానుని భజన పూజల ఉత్సాహం అతి కొద్ది కాలంలో నగరమంతా దావానలంలా పాకింది. రాను రాను వందలాది జనం వందలాది జనం గుడిని సందర్శించి నారాయణ శర్మ ఓం అనగానే జయ జయ అంటూ భజన చేసి ప్రసాదాన్ని పుచ్చుకుని వెళ్ళేవారు. నరుడి గుడి ఖ్యాతి ప్రబలి పొరుగుళ్ల నుంచి కూడా జనం రావటం మొదలుపెట్టారు. ఇప్పుడు నారాయణుడి గుడి పట్టించుకున్న వారు లేరు. ఎవరైనా మనం ఒకసారి నారాయణుడి గుడికి వెళ్ళొచ్చు కదా అంటే, ఎందుకు నరనారాయణులు ఇద్దరూ ఇక్కడే ఉన్నారు కదా అని అనుకునేవాడు. అంటే పూజారి నారాయణుడు. నరుడి మహిమ నలుమూలలా వ్యాపించింది. భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ ప్రసాదాల తయారీ పెరిగింది. ఇందుకుగాను నారాయణ శర్మకు ఒక కొత్త భవనాన్ని ధనపాలుడు తన సంతోషానికి చిహ్నంగా ప్రసాదించాడు. భజన బృందాల చందాలతో గుడి ముందు అరవై అడుగుల నరుని విగ్రహం నిర్మించడమే కాక ముఖ్యమైన వీధుల్లో కూడా వీటిని స్థాపించడం జరిగింది. భజన ప్రక్రియలో ఒక విశేషం ఉంది. చిలకగా చిలకగా మజ్జిగలోంచి వెన్న వచ్చినట్టు భజన చేయగా చేయగా కొందరిలో ఒక వీరావేశం పుట్టుకొస్తుంది. వాళ్ళు క్రమేణా భజన వీరులవుతారు. ఎవరైనా వారి భజనలకు ఆంక్షలు పెడితే అలాంటి వాళ్ళిక నరకానికి దారి చూసుకోవాల్సిందే. ఇదంతా గమనిస్తున్న మంత్రికి మతిపోయింది. అతని కోపమంతా తన ఏరు కోరి ఎంపిక చేసుకున్న కేశవశర్మ మీదకు వెళ్ళింది. వెంటనే నారాయణుడి గుడికి వెళ్ళాడు. అక్కడ భక్తులెవరూ లేరు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. కానీ లోపల నుంచి అష్టోత్తర శతనామార్చన వినిపిస్తోంది. అది కాగానే కేశవశర్మ బయటికి వెలుగులోకి వచ్చి మంత్రిని చూసి నమస్కరించాడు. మంత్రి తన కోపాన్ని ఆపుకుంటూ, ఏమిటయ్యా కేశవశర్మ, మహాపండితుడివి, నీవంత చక్కగా దేవతార్చన చేస్తున్నా భక్ భక్తులెవరూ రారేమిటి అడిగాడు.
అలాగండి, నాకు తెలీదే. నేనేదో రోజూ వచ్చి పూజా కార్యక్రమాలు ముగించుకుని వెళ్తున్నాను. ఎవరొచ్చేది రానిది చూడలేదే అన్నాడు కేశవశర్మ సవినీయంగా. మంత్రికి తలని గోడకేసి కొట్టుకోవాలనిపించింది. మరి చీకట్లో పూజలేమిటయ్యా? మళ్ళీ అడిగాడు మంత్రి. అదండి, మూడు రోజులుగా దీపాలు వెలిగించడానికి నూనె లేదండి అన్నాడు కేశవశర్మ. మరి అడగచ్చు కదా. అది నాకు తోచలేదండి అన్నాడు కేశవశర్మ, ఇందులో పెద్దగా మునిగిపోయిందే ఉంది అనుకుంటూ. ఆ సాయంత్రమే నరభగవాన్ భజన సంఘం నుండి మంత్రికి ఒక ఆహ్వానం వచ్చింది. నరదేవునికి వారం రోజులు నిర్విరామ సుత్తి కార్యక్రమాన్ని చేపడుతున్నామని, దాన్ని ప్రారంభించడానికి మంత్రిగారే అధ్యక్ష పీఠాన్ని అలంకరించాలని. ముందు దీన్ని తిరస్కరించాలనుకున్న భజన వీరుల ఆవేశం గ్రహించగలిగిన వాడు కనుక సరే అన్నాడు మంత్రి. మరుసటి రోజు ఉదయం యథావిధిగా మంత్రి క రాజుగారిని దర్శించుకున్నాడు. మంత్రి ముఖ కవళికలు చూడగానే అతని మనస్సులో ఏముందో అట్టే కనిపెట్టేసిన క రాజు మంత్రి దగ్గరకొచ్చి మృదువుగా ఉపదేశించాడు. చూశారా మంత్రి, అంత పెద్ద గుడిలో ఉన్న నారాయణుడు ఎక్కడో మారుమూల ఉన్నట్టున్నాడు. చిన్న గుడిలో ఉన్న నరుడు ప్రఖ్యాతుడైనాడు. దీనికంతా కారణం ఒక్కటే, భజన చేసేవాళ్లు లేకుంటే ముక్కోటి దేవతలు మూల కూర్చోవలసిందే. ఈ నరుడే కాదు, ఏ నరుడైనా సరే చుట్టూ భజన చేసేవాళ్లుంటే చాలు మహిమాన్వితుడవుతాడు. ఈ పరమసత్యాన్ని గ్రహించి మీ తదుపరి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తే ఐశ్వర్యం కన్నా ముఖ్యమైన ఆరోగ్యం మిమ్మల్ని వరిస్తుంది అని చెప్పి కర్రాజు వెళ్ళిపోయాడు. కర్రాజు ఉపదేశంలోని తత్వం మంత్రికి అర్థమైంది. నరస్తుతి ప్రారంభోత్సవం రోజు మంత్రికి ఘనంగా స్వాగతం పలికి అధ్యక్షపీఠం మీద కూర్చోబెట్టారు. మంత్రి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, ఈ రోజు ఈ నరభగవానుని విశ్వరూపమేమిటో మనకు తెలిసేటట్టు చేసిన శ్రీ నారాయణ శర్మను అభినందిస్తూ అతనికి భజన సార్వభౌముడనే బిరుదును మహారాజును అర్థిస్తున్నాను అన్నాడు. ఉద్రేకపూరితమైన భక్తుల చప్పట్లు నలుమూలలా మారుమోగిపోయాయి. ఇప్పుడు నేను మంత్రిని కాను, భక్తుణ్ణి, భజన సంఘంలోని ఒక సభ్యుణ్ణి అంటూ మంత్రి జయ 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 హే నరదేవా అంటూ భజన మొదలెట్టాడు. వెంటనే భక్తులంతా ఆవేశంతో జయ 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 హే నరదేవా అంటూ గొంతులు కలిపారు. ఆరు వందల డెబ్భైవ వినిపించే కథ V K six seven zero Shri Singeetam Srinivasarao గారి కథ భజన విజయం విన్నారు. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.